రే తిన్నావురా?
ఆ తిన్నారా బిర్యానీ?
ఏం కూర?
ఎందుకు జన్మిన్
Biwe belum belum cawel ayam panas coklat kopi cucu.
హే బంగారం, షాపింగ్ వెళ్దామా?
ఎట్టంటి మొగుడు నాకొచ్చే మొగుడు,
బావా నేను రెడీ, షాపింగ్ పోదామా?
నేను చెప్పింది ఫోన్లో, నిన్ను కాదు.
దొంగ మొగుడు, మొండి మొగుడు, మోటు మొగుడు, మాయ మొగుడు, మంకు.
లక్ష్మి,
ఓ బావా.
నీకు ఒక విషయం తెలుసా?
ఏంది బావా?
హెల్మెట్ భార్య రెండు ఒకటే తెలుసా?
ఆ రెండిటికి సంబంధం ఏంటి బావా?
హెల్మెట్ నెత్తి మీద పెట్టుకుంటే ప్రాణం కాపాడుతుంది, అదే భార్య నెత్తి మీద పెట్టుకుంటే ప్రాణం తీస్తుంది.
అమ్మా, నాకు ఒక డౌట్.
ఏంది పండు చెప్పు.
ఒక్కో సబ్జెక్ట్కి ఒక్కో టీచర్ ఎందుకుంటారు మమ్మీ?
అన్ని సబ్జెక్టులు ఒకే టీచర్ చెప్పలేదు కాబట్టి ఒక్కో సబ్జెక్టుకు ఒక్కో టీచర్ ఉంటుందానా?
అయితే మేమైతే అన్ని సబ్జెక్టులు చదవాలి. అయితే మేమైతే అన్ని సబ్జెక్టులు చదవాలి.
లక్ష్మి,
ఓ బావా.
ఈ శారీలో చాలా బాగున్నావు లక్ష్మి.
Thank you బావా.
లక్ష్మి, నీకు నచ్చిన కలర్ ఏంటి లక్ష్మి?
రెడ్ అంటే నాకు చాలా ఇష్టం బావా.
సరే, నచ్చని కలరు?
ఎరుపు అంటే అస్సలు ఇష్టం లేదు బావా.
హలో హాయ్ ఫ్రెండ్స్, వీరు మా ఇంటి చుట్టుపక్కల పిల్లలు, చిన్నప్పటి నుంచి మూగవాళ్ళు. వీరి కోసం ఒక లైక్ షేర్ చేయండి పక్కా.